మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం జనవరి మాసం ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉందో మనం మాట్లాడుకుంటున్నాం. మీనరాశి అంటేనే సముద్రం, రెండు చేపలు ఒకటి పైకి ఒకటి కిందికి తిరుగుతూ ఉంటాయి. అంటే జలశక్తికి వ్యతిరేకంగా ప్రయాణించేటువంటి ఏకైక జీవి ప్రపంచంలో ఒక చేప మాత్రమే. చివరి రాశి మోక్ష రాశి. మరి ఈ రాశికి ఒక విధంగా చెప్పాలంటే అద్భుతమైన దేవతల యొక్క నివాసం ఈ రాశిలో ఉంటారు. అనంత పద్మనాభ స్వామి మీనరాశికి చిహ్నం. అదేవిధంగా తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర ఆలయము సముద్రం పక్కనే ఉంటుంది. సముద్ర శక్తిని ఈ రెండు దేవతలు మీకు తెలియజేస్తారు. ఈ రాశి వాళ్ళు తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం తరచూ వెళ్ళి వస్తూ ఉంటే విశేషమైనటువంటి ఫలితాలను, అభివృద్ధిని వీళ్ళు చూసినందుకు ఎవరు చూడరు. అనంత పద్మనాభ స్వామి యొక్క ఆరాధన వీళ్ళు విశేషంగా చేసుకోవచ్చు, యాక్టివేట్ అయిపోతారు. అది గురుబలం ఉన్ని లేకపోని, శని బలం ఉన్ని లేకపోని, ఏ గ్రహము బలం లేకపోని మీరు మాత్రం డెవలప్ అవుతారు. ప్రస్తుతం ఈ రాశిలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు, తృతీయంలో గురువు ఉన్నాడు, పంచమంలో కుజుడు ఉన్నాడు, వ్యయంలో శని శుక్రుడు ఉన్నారు, లాభంలో రవి బుధులు ఉన్నారు. మరి చంద్రుడు యథాప్రకారం 2.5 రోజులకు ఒకసారి అన్ని రాశులు మారుతున్నాడు. ఏలినాటి శని ఉంది, గురుబలం లేదు, కుజబలం లేదు, రాహు లగ్నంలోనే ఉన్నాడు, రాశిలోనే ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు. రవి బలం ఒకటి తప్పితే ఇంకా ఏ బలము లేదు. ఏలినాటి శని ప్రభావం వల్ల గురుబలం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాహుగ్రహం జన్మలో ఉండడం వల్ల బుర్ర పనిచేయడం లేదు. రాహు అంటే మెలిఫిక్ ప్లానెట్, ఎటువంటి ఫిజికల్ బాడీ ఉండదు, ఒక పొగ, ఒక ఎనర్జీ, ఒక వర్చువల్ బాడీ, ఒక ఊహ, ఒక బ్రహ్మ. రాహు అంటే ఒక ఆశ, తీరని ఆశ, అత్యాశ, పేరాశ. కాబట్టి ఈ సప్తమ స్థానంలో కేతు ఉండడం వల్ల డిటాచ్మెంట్ ప్లానెట్, సమాజంతో సంబంధాలు కట్ అయిపోతాయి, భార్యతో గొడవలు వస్తాయి, భాగస్వాములతో గొడవలు వస్తాయి, వ్యాపారాలు నష్టాలు వస్తాయి. కాబట్టి వీళ్లకు విశేషంగా ఈ మాసం చెప్పాలంటే నేను ఏ విధమైన శుభ ఫలితాన్ని చెప్పలేను. రవి లాభస్థానంలోకి రావడం వల్ల ధీమా పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, తప్పితే ఆదాయం కూడా రాదు. రాహు జన్మలో ఉన్నంత వరకు రాదు. రాహు జన్మస్థానం వదిలితే చివరకు మళ్ళీ శనిగ్రహం జన్మంలోకి వస్తుంది. శనిగ్రహం జన్మంలోకి వచ్చినప్పుడు మీరు వరాహస్వామి ఆరాధన, అనంత పద్మనాభ స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన మీరు ఖచ్చితంగా చేయాల్సిందే.
శనికి తైలాభిషేకము ఇంకెక్కడో వెళ్ళి రావడం వల్ల మీకు ప్రయోజనం లేదు. అప్పు చేసుకుని ఆ గుళ్ళకంతా వెళ్ళొద్దండి. చక్కగా మీరున్న చోటనే నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. ఏలినాటి శని ఉంది, మీకు ఇంకా కూడా 5.5 సంవత్సరం పాటు ఉంది. ఈ 5.5 సంవత్సరం పాటు శని గ్రహాన్ని ఎదుర్కోవాలంటే అంత ఆషామాషి విషయం కాదు. శని గ్రహం ఈ రాశికి విశేష పాపాన్ని, చెడు ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహం. మీకు జన్మ రాశిలో రాహు ఉన్నాడు. చక్కగా మీరు గరుత్మంతుని ఆరాధించండి, రాహు యొక్క తీవ్రత తగ్గిపోతుంది, కేతు యొక్క తీవ్రత తగ్గిపోతుంది. అదేవిధంగా మీరు ఒక లబ్బర్ పాము 2 తీసుకోండి, బొమ్మ పాములు, ఏదైనా కాలువలోనూ బావిలోనూ చెరువులోనూ వదలండి. అదొక పరిహారం. రాహు కేతు 2 పాములు బొమ్మలు తీసుకుని వదలండి. ఒరిజినల్ పామే వదలాలి తంత్రశాస్త్రం ప్రకారం, అది అసాధ్యం, అది చేయలేరు. అటువంటి సాహసాలకు వెళ్ళకండి. లబ్బర్ పాములు వదలండి. పాములకు పూజ చేయకండి. ఇప్పుడు రాహు జన్మలో ఉన్నాడు, ఇంకా దోషం పెరిగిపోతుంది, దోషానికి పూజ చేయకూడదు. కాబట్టి గరుత్మంతునికి పూజ చేయండి. గరుత్మంతుడు ఎక్కడ ఉంటాడు? ప్రతి పున్నమికి పున్నమి గరుడ సేవ తిరుమల క్షేత్రంలో జరుగుతుంది. పున్నమి గరుడ సేవలో పాల్గొనండి, వచ్చేయండి చాలు, మీకు యాక్టివేట్ అయిపోతారు. అదేవిధంగా మీ ఊర్లో మీకు దగ్గరలో ఏదైనా ప్రాచీన విష్ణు ఆలయము, వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే ఆయనకి ఎదురుగా ఆయన వాహనం గరుత్మంతుల వారు ఉంటారు. చక్కగా అడవిలో ఒక గంట కూర్చోండి, పుష్పాలు ఆయన పాదాల వద్ద పెట్టండి, కొబ్బరికాయ కొట్టండి, అగరవత్తులు ఇచ్చిన దీపం పెట్టండి, నమస్కరించుకుని కూర్చోండి. గరుత్మంతుల వారి శక్తితో మీకు రాహుకేతుల యొక్క ప్రభావము, చెడు ప్రభావం తగ్గిపోతుంది. అనంత పద్మనాభ స్వామి యొక్క ఆరాధన, తిరుచెందూరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మీరు ఎక్కువ చేయండి. సముద్రంలో ఉండేటువంటి, సముద్రం పైన పడుకున్నటువంటి ఒక షిప్పు పైన, అంటే ఆదిశేషుడి పైన అనంత పద్మనాభ స్వామి. మీకు కుదిరితే కేరళ వెళ్ళండి ఆ ఆలయానికి. ఏలినాటి శని అంటే కూడా మీరు డెవలప్ అవుతారు. వరాహస్వామిని ఆరాధించండి. ఆయన జలమయమైనటువంటి భూగ్రహాన్ని ఉద్ధరించేదానికి పుట్టినటువంటి దేవత కాబట్టి మీకు ఏలినాటి శని విశేషంగా యోగిస్తుంది. మీకు అదృష్టం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది, డౌటే లేదు. ఆయన జన్మలోకి శని గ్రహం వచ్చినా కానీ మీకు వరాహస్వామి, అనంత పద్మనాభ స్వామి, తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి చాలు, మీకు త్రిశూలంలాగా పనిచేస్తుంది. ప్రస్తుతానికి రాహుమార్దశకు మీరు గరుత్మంతుడు ఆరాధన చేయండి. లాభంలో రవి వచ్చాడు. లాభంలో రవి వస్తే ఒక ధైర్యాన్ని, ధీమాన్ని ఇస్తాడు, స్థైర్యాన్ని ఇస్తాడు, అంతకుమించి ఏం రాదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు దైవబలాన్ని పెంచుకోవడమే మార్గం తప్పితే రెండోది లేదు. దైవబలాన్ని పెంచుకునేటువంటి సూక్ష్మాలు నేను చెప్పించాను, వాటిని ఆచరించి చూడండి, మీకే తెలుస్తుంది.
చెప్పుకోవడానికే ఏలినాటి శని ఉంటుంది, చెప్పుకోవడానికి ఆ బలం లేదు ఈ బలం లేదు, కానీ మీరు బలవంతులు అయిపోయి ఉంటారు. ఇందులో డౌటే లేదు. మీకు నేను మాస బలమే చెప్తున్నాను, దాంట్లో భాగంగా జీవిత బలమే చెప్తున్నాను. మీనరాశి వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని మరి కోరుకుని మరీ చెప్తున్నాను. ఇది వాస్తవం. నేను చెప్పిన ఆచరించారంటే మీ జీవితం చక్కబడుతుంది. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన వరం. నమ్మి ఆచరిస్తే అది మీకే తెలుస్తుంది. ఇప్పుడు వ్యతిరేక గ్రహ పరిస్థితులు, ఏలినాటి శని అనే తీవ్రమైనటువంటి గ్రహ సంచారాలు ఉన్నప్పుడు యజ్ఞాలకు, యాగాలకు, హోమాలకు విపరీతమైన ఖర్చులు పెట్టే పూజలకు డబ్బులు ఖర్చు పెట్టి మోసపోకండి. డబ్బులు ఖర్చు లేకుండా మీకు నేను పరిహారాలు చెప్పాను. ఖర్చు పెట్టేసిన డబ్బు తిరిగి రాదు, ఫలితం లేకపోయినా రాదు, ఫలితం ఉన్నా రాదు. నేను చెప్పినటువంటి రకరకాల పూజలకు మీరు పెట్టడం వల్ల ఫలితం కూడా ఉండదు. అది ఇప్పటికే మీరు అలసిపోయి ఉంటారు. డబ్బులు ఖర్చు పెట్టి మీరు నెరోలాక్ పెయింట్తో నామాలు వేసుకునే ఉంటారు. ఇంకైనా దయచేసి అటువంటి ఖర్చులు పెట్టకుండా ఆపండి. దైవ బలాన్ని పెంచుకోవాలంటే మీ కన్నీళ్ళతో భగవంతుడి పాదాలు కడగండి, ఆయన కరుణిస్తాడు. దానికే మన ఆవేదనకు, మన అభ్యర్థనకు, మన వేదనకు, మన యొక్క మానసిక శోధనకు దేవుడు కరుణిస్తాడు తప్పితే మన ఖర్చు పెట్టే ఖర్చులకు దేవుడు కూడా అసహ్యించుకుంటాడు. కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టి చేసే పూజలు ఫలితాలు ఇస్తాయి, ఖర్చు పెట్టకపోతే పూజల ఫలితాలు ఇవ్వవు అనుకోవడం భ్రమ. కానీ ఆ విషయంలో మీరు ఇప్పటికే నిష్ణాతులై ఉంటారు. ఈ ఖర్చులు పెట్టి ఎవరెవరో ఏదో పరిహారాలు చెప్పారని అవన్నీ చేయకండి, నష్టపోకండి. ఏదో రత్నాలు చెప్తారని వేసుకోకండి, అవి పని చేయవు, పని చేస్తాయి మరి చేయవు. అంత కన్ఫ్యూజ్ ఉన్నప్పుడు వాటిని ఎందుకు తీసుకుంటారు? చేసి చేయనటువంటి పరిహారం మనకెందుకు? దైవబలం స్ట్రైట్గా మీరు భగవంతుని మాట్లాడుకోండి, డిబేట్ పెట్టుకోండి, మాట్లాడండి, దేవుడితోనే మాట్లాడండి, ఏదో ఒకటి ఐసాపైసా తెలుసుకోండి. మాకు జీవితం కావాలంతే. ఏళ్ళు నడిచినంత మాత్రం బతకలేమని గ్యారంటీ ఏమన్నా ఉందా? బతకూడదని ఏమైనా ఉందా? లేదా? అట్టంత లేదే. వస్తాయి, వచ్చిందో అని పోతాయి. ఖచ్చితమైన దేవతారాధన మీకు చెప్పాను. కాబట్టి మీన రాశిని యాక్టివేట్ చేసుకోవడం చాలా సులభం. భక్తి జ్ఞాన వైరాగ్యాలకు, మోక్షకారకత్వాలకు నిలయమైనటువంటి మీన రాశి చాలా చాలా పవిత్రమైన రాశి. ఎందుకంటే చివరి రాశి, జీవిత అంతాన్ని మరో జన్మకు ప్రారంభాన్ని సూచించేటువంటి రాశి. కాబట్టి ఇక్కడ మీకు ఏ గ్రహం అనుకూలత లేదు కాబట్టి నేను వేదాంతపరమైనటువంటి జ్యోతిష్యాన్ని మీకు చెప్తున్నాను. దైవబలం పెంచుకునేటువంటి మార్గాన్ని సూచిస్తున్నాను. ఏదన్నా ఉన్నాయంటే రవిగ్రహం ఒక ధీమానిస్తుంది, అది ఒక నెల వస్తుంది అంతే. 14వ తేదీ వరకు 10వ ఇంట్లో, 14వ తేదీ తర్వాత జనవరి 14 నుంచి 11వ ఇంట్లో, మళ్ళీ 12వ ఇంట్లో. నెలకోసారి ఆయన ఎనర్జీ లెవెల్స్ మారిపోతాయి. కానీ మీకు కావాల్సింది జీవితం, దీనికి కావాల్సింది దైవబలం, దానికి కావాల్సింది ఖచ్చితమైన మార్గం, దానికి కావాల్సింది దాన్ని అనుసరించడం.
అనుసరించి నమ్మడం సింపుల్ అయిపోయింది. లేదంటే ఇప్పుడు నేను కూడా ఏలినాటి శని ఉంది, మీరు నీలం పెట్టుకోండి, మీరు పలానా హోమం చేయండి, పలానా యంత్రం పెట్టుకోండి, 48 రోజులు మీ పని పాట వదిలేసి పలానా గుడి చుట్టండి, చెప్పులు అరిగిపోయేట్టుగా, కాళ్ళు అరిగిపోయేట్టుగా, మీ పనులను వేస్ట్ అయిపోయేట్టుగా అని నేను కూడా మిమ్మల్ని ఏమార్చాలి. నాకు ఆ అవసరం లేదు. అటువంటివి నేను చెప్పను, నేను నమ్మను. అందరికన్నా ఎక్కువ నేనే తిరిగి ఏమారిపోయి, మోసపోయి, దగాబడి దాంట్లో ఏమి లేదు తెలుసుకొని తల బాదుకొని వాటికి నమస్కారం చేశాను. వాస్తవంగా చెప్తున్నాను, వాటిలో ఏమీ లేదు. నమ్మకం, భగవంతుడి మీద నమ్మకం మాత్రమే నడిపిస్తుంది. అది మనకెంతోమంది పురాణ పురుషులు తెలియజేశారు. మీకు ఇప్పుడు కూడా అదే నడిపిస్తుంది. ఇంత కమర్షియల్గా, ఇంత టెక్నికల్గా డెవలప్ అయిన సమాజంలో కూడా మీరు భగవంతుని గురించి ఎలా ఆలోచించాలని చెప్పిస్తున్నాను. ఇంకా వేరే గ్రహ ప్రభావాలు ఏమీ అనుకూలంగా లేవు కాబట్టి మీకు ఇదే ఫ్యూయల్ నింపుతున్నా. మీకు మీనరాశి వాళ్ళకు ఈ ఫ్యూయల్, ఈ ఇంధనాన్ని మీరు నింపుకోండి. ఎందుకంటే మీరు ఎదుర్కోవాల్సినటువంటి ఛాలెంజింగ్ 5.5 సంవత్సరం ఏలినాటి శని రూపంలో ఉంది. తాత్కాలికమైన గ్రహ సంపత్తి. గురువు సంవత్సరం ఉంటాడు, మళ్ళీ మారిపోతాడు. రవి ఒక నెల ఉంటాడు, మారిపోతాడు. కుజుడు నెలన్నర ఉంటాడు, మారిపోతాడు. ఇవంతా తాత్కాలికమైనవే. ఇవంతా ఊరికే మస్కా కొట్టేటువంటి సమయాలు తప్పితే మీకు జీవితాన్ని మార్గాన్ని చూపించే సమయాలు కాదు. దైవబలం మాత్రం శాశ్వతంగా వాటికి అతీతంగా మీకు దారి చూపిస్తుంది. మీనరాశి వాళ్ళు చాలా ధైర్యంగా ఉండండి. పూర్వభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల సమూహమే మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కామధేనువుని గోసేవన చేసుకోండి. ఆవులు కనిపిస్తే వాటికి ఆహారం ఇవ్వండి. గోశాల దగ్గర వెళ్ళి గంటల తరబడి స్పెండ్ చేయండి. నందీశ్వరుడికి ఎక్కువగా సేవ చేయండి. గంగిరెద్దు కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చి దానికి సేవ చేసి అది మేపేవాడికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఇంట్లో ఏదైనా ఉంటే బట్టలు ఉంటే ఇచ్చి పంపించండి. దాన్ని పాద పూజ చేసుకోండి. శివాలయానికి వెళ్తే నందీశ్వరుడికే ఎక్కువసేపు అక్కడ స్పెండ్ చేయండి. వాహన సేవ, స్వామివారి యొక్క వాహన సేవ, స్వామివారు మీకు బాగా వేగంగా కరుణిస్తారు. కామధేను యొక్క ఫోటో పెట్టుకోండి, నందీశ్వరుడి యొక్క ఫోటో పెట్టుకోండి. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రాన్ని ఆరాధించాలి. రేవతి నక్షత్రం అంటేనే ఒక షిప్, సముద్రంలో వెళ్ళిపోతూ ఉన్న ఒక షిప్పు. చివరి నక్షత్రం రేవతి నక్షత్రం. 27 నక్షత్రాల్లోకి చివరిది. జీవితం యొక్క అంతిమ సమయాన్ని సూచిస్తుంది. సముద్రంలో ఒక పొద్దుపోయేటప్పుడు ఆ సూర్యకాంతిలో వెళుతూ ఉన్నటువంటి ఒక పడవ, ఒక షిప్పు బొమ్మ మీరు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అటువంటి ఫోటోని ఇంట్లో పెట్టుకోండి. అదేవిధంగా సముద్రం పైన పడుకున్నటువంటి దేవత అనంత పద్మనాభ స్వామిని ఆరాధించండి. తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఎవరు? ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు.
మీకు చక్కగా డబ్బులు అందుతుంది. డబ్బులు అందించేది నాకు చెప్పడం చాలా ఇష్టం. మీరు ఆరాధించి అప్లై చేసి చూడండి. మీరు అప్లై చేసిన వెంటనే రాలేదంటే డిసప్పాయింట్ అవుతుంది. ఒక లెక్క విద్యార్థి ఒకసారి వేసి రాలేదంటే 4 సార్లు, 5 సార్లు, 20 సార్లు వేస్తాడు, వచ్చే వరకు నేర్చుకునేస్తాడు. సేమ్ మీరు దీన్ని అప్లై చేస్తుంది, మీ కర్మ కరగాలి కదా. ఒకసారి అప్లై చేస్తే కొద్దిగా కరుగుతుంది. మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తాం అనుకోండి, ఎక్కువగా మీ కర్మ బర్న్ అవుతుంది, డబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా అనగానే అలా ఏది రాదు. కాబట్టి దీన్ని చక్కగా అప్లై చేయండి. అదేవిధంగా రేవతి నక్షత్రం వాళ్ళు ఎవరిని ఆరాధించాలి? చివరి నక్షత్రం అయిపోయింది, ఇంకెవరిని ఆరాధించాలి వాళ్ళు? తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది అశ్విని నక్షత్రంతో జ్యోతిష్ శాస్త్రము. వాళ్ళకి సంపత్తార అశ్విని నక్షత్రము. అశ్విని నక్షత్రం అంటేనే అశ్విని దేవతలు. చక్కగా అశ్విని దేవతలు గుర్రాల ఫోటో మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, గుర్రపు బొమ్మను మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, హార్స్ కోర్స్ దగ్గరికి మీరు వెళ్ళి రావచ్చు. హార్స్ కోర్స్ గుర్రాల పరుగు పందాలు మీరు యూట్యూబ్లో చక్కగా చూడొచ్చు. గుర్రం పైన ఉన్న దేవతలు మీరు చక్కగా ఆరాధించవచ్చు. గుర్రం పైన ఉన్న దేవతలు ఎవరు? కల్కి భగవాన్. ఇంకా రాబోయే అవతారం అదే. ఇక్కడ అంతంతో ఉన్న నక్షత్రానికి ఆరంభమైనటువంటి అవతారం కల్కి భగవానుడు. ఆయన గుర్రం పైన, తెల్లటి గుర్రం పైన పొడవాటి కత్తెత్తుకుని వస్తూ ఉంటాడు. అదేవిధంగా హయగ్రీవ స్వామి, హయగ్రీవుడు గుర్రపు ముఖంతోనే ఉంటాడు. ఆ దేవతను మీరు చక్కగా ఆరాధించవచ్చు. రేవతి నక్షత్రం వాళ్ళకు విశేషంగా యోగిస్తుంది. అశ్విని నక్షత్రము అంటే మొట్టమొదటి నక్షత్రము. ఆ మేషరాశి అంటే తల. అశ్విని నక్షత్రానికి అది గ్రహము కేతువు. కేతువు అంటేనే వెంట్రుకలు. కాబట్టి మీరు చక్కగా అశ్విని హెయిర్ ఆయిల్ వాడచ్చు. అదే పేరుతో ఉంది ఆ నక్షత్రానికి. అదే దేవతను కేతువుకి వెంట్రుకలు అంటే కేతువు. మీకు సంపత్తారగా ఉంది. తల మీదనే ఆయిల్ పెడతారు. తల అంటేనే మేషరాశి, మేషరాశిలోనే మొదటి నక్షత్రం. కాబట్టి అశ్విని హెయిర్ ఆయిల్ మీరు రేవతి నక్షత్రం వాళ్ళు చక్కగా వాడచ్చు. ఇంక వేరే హెయిర్ ఆయిల్ రాలేదు. అశ్విని నక్షత్రంతో జ్యోతిశాస్త్రం ప్రారంభమవుతుంది. అంటే జ్యోతిశాస్త్రం ప్రారంభం తల నుంచే ప్రారంభమవుతుంది. తలపైన వెంట్రుకలు ఉంటాయి. ఆ వెంట్రుకల కారకుడు కేతువే. దాంతో ఉన్నటువంటిది ఆయిలే అశ్విని హెయిర్ ఆయిల్. అది చక్కగా విశేషమైనటువంటి ప్రాచుర్యాన్ని పొందింది. కోట్లాది మంది మన్ననలు పొందింది అశ్విని హెయిర్ ఆయిల్. అది మీరు రేవతి నక్షత్రం వాళ్ళు వాడచ్చు. మీకు సంపత్కరం. వాడి చూడండి, మీకే తెలుస్తుంది. చక్కటి ఆయిల్ అది. నేను కూడా నా జాతకరీత్యా వేరే వాళ్ళకి దానం ఇచ్చాను. ఇవ్వడం వల్ల తలనొప్పి తగ్గిపోతుంది. హెడేక్ ఉన్న వాళ్ళకి అశ్విని హెయిర్ ఆయిల్ దానం ఇచ్చేస్తే చాలు, తలనొప్పి తగ్గుతుంది. అంటే వైద్యం సెట్ అవుతుంది అర్థం. ఇవి సులభమైనటువంటివి, ఖర్చు లేనటువంటివి, ఖచ్చితమైనవి, నమ్మదగినవి, నమ్మకమైనటువంటివి. ఇటువంటి పరిహారాలు చేసుకోండి.
మేము అట్లా కాదు పలానా రాళ్ళే నమ్ముతామంటే మీరు కావాలంటే దండగుట్టి మెల్ల వేసుకోండి, అది మీ సౌకర్యం. కాబట్టి మీనరాశి వాళ్ళు తీవ్రమైనటువంటి గ్రహ వ్యతిరేక ప్రభావాలను ఎదుర్కొంటున్నారు. ఇక్కడ విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఉన్నవాళ్ళు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, స్త్రీలు వివాహాలు జరగాలనుకున్న వాళ్ళు అన్నీ చేస్తారు, కానీ పోరాటంతో చేస్తారు. ఏలినాటి శని వచ్చిందంటే ఆయన ఇల్లు కట్టిస్తాడు, పెళ్లి చేస్తాడు, పిల్లలు పుడతారు, అప్పులు తీరుస్తారు, అప్పులు చేస్తారు, అప్పుల వాళ్ళతో పోరాడతారు, అప్పుల వాళ్ళకి తప్పించుకొని తిరుగుతారు, మళ్ళీ పోయి ఎదురు పోయి వాళ్ళు డబ్బులు ఇస్తారు. మొత్తం అంతా గేమ్ ఆయన వైకుంఠపాలు చూపిస్తాడు. ఏలినాటి శనిలో అన్ని శుభకార్యాలు జరుగుతాయి. గురుబలం ఉంటే అసలు చాలా జరగదండి. ఏలినాటి శని 7.5 సంవత్సరం, 7.5 సంవత్సరం మీకు జీవితం మొత్తం నేర్పిస్తాడు. గురుబలం సంవత్సరం ఉండదు, సంవత్సరం ఉండదు. అది మస్కా కొట్టే టైం అంటాను నేను మాత్రం. ఏలినాటి శని ఉంటే మీకు అన్ని టెన్షన్లు, అన్ని శుభకార్యాలు. బాగా డబ్బు ఉండే వాళ్ళు కూడా ఏలినాటి శని వస్తే ఒక ప్రోగ్రామ్ వస్తుంది, వాళ్ళు పిస్టేజ్ అయినట్టు డబ్బు మొత్తం ఖర్చు పెడతారు. సంవత్సరం దాకా మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. ఏ శనేశ్వరుడు కాబట్టి ఫుల్ ఖర్చు పెట్టిచ్చేస్తాడు, హోదాకు తగ్గకుండా ఖర్చు పెట్టిస్తాడు. డబ్బున్న వాళ్ళు కూడా లేకపోతే ఎట్లుంటుందో వాళ్ళకి నేర్పిస్తాడు, పొదుపుతనాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాడు. కాబట్టి కష్టాన్ని సుఖాన్ని, కష్టాన్ని సుఖాన్ని తిప్పించి మలిచి, తిప్పించి మలిచి 8 వైపులా సునామీ రప్పించి జీవితాన్ని నేర్పించి కడిగిన ముత్యంలాగా వారి వారి జీవితాన్ని వాళ్ళ చేతిలో పెట్టి వెళ్ళిపోయేటువంటి ధర్మదేవత శనిగ్రహం, శని భగవానులు. ఆయన ఏకవచనంతో పిలవకూడదు, ఆయన ధర్మదేవత. అందుకే ధర్మదేవత కూడా కండ్లకు నల్లగుడ్డ కడతారు కోర్టులో. ఆయన ధర్మదేవత. ఆయన్ని మనము ఆయన అర్థం చేసుకుంటే ఆయన కామధేనువు కల్పవృక్షం కన్నా గొప్పవాడు. కాబట్టి ఇది అదృష్టంగానే భావించవచ్చు. నా జ్యోతిష్యము, నేను ఇచ్చే పరిహారాలు, నేను చెప్పేటువంటి మాస ఫలితాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, కఠినంగానే ఉంటుంది. మీరు ఆలోచిస్తే మాత్రం చాలా సులభంగా ఉంటుంది. ఇది మీరు ఒకసారి కళ్ళు మూసుకుని ఆలోచించుకోండి, మీకే తెలుస్తుంది. నమ్మకం లేని వాళ్ళు నమ్మకపోవచ్చు, నమ్ముకున్న వాళ్ళు నమ్మండి, నమ్మిన వాళ్ళు ఆచరించండి. శుభం.